హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనం క్రిత ఎపిసోడ్లో రావణాసురుడు సీతాదేవిని ఎలా ఎత్తుకుని వెళ్ళడం అనేది తెలుసుకున్నాము. ఈ యొక్క జటాయువుని చూసి, అంటే వారు ఆ మాయాలేడిని అంతం చేసి తిరిగి వస్తూ ఉండేటప్పుడే లక్ష్మణుడిని చూడడం జరిగింది. లక్ష్మణుడిని నీవు ఎందుకు వచ్చావు అని అడగడంతో సోదరుణ్ణి లక్ష్మణుడు ఈ రకంగా సీతాదేవి నన్ను పంపింది నీ అరుపులు చూసి అంటే ఆయన జరిగిందంతా చెప్పడం జరిగింది. ఇది జరుగుతూ ఉంటే దారిలో వచ్చి ఇదేదో రాక్షస మాయ కాబట్టి ఏంటి జరిగిందో అనేసి అక్కడి నుంచి వెళ్తూ ఉండేటప్పుడు ఆయనకి దారిలోని జటాయువు కనిపించడం జరుగుతుంది. వారికి కొన ఊపిరిలో ఉండి, కొన ఊపిరితో కూడా రాముడి గురించి ఎదురు చూస్తూ ఉంది. రాముడికి విషయం అంతా చెప్పి ఆ జటాయువు ప్రాణాలు విడవడం జరుగుతుంది. ఆ జటాయువు ప్రాణాలు విడవంగానే దాని యొక్క దహన సంస్కారాలు పూర్తి చేసి, అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు చేసినటువంటి సహాయానికి ఎవరైతే మనకి చేస్తారో వారి యొక్క మేలు ఎప్పుడూ మర్చిపోవద్దు, వారికి ఎప్పుడూ కూడా ఏది వదలవద్దు అని కూడా మనం తెలుసుకోవాలి. అలాగే ఇక్కడ దైవశక్తి ఎంత గొప్పది, ఒక దైవ కార్యానికి ఒక దైవ లీల జరగాలి అన్నా, దైవ కార్యం జరగాలి అన్నా కూడా ఇటువంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అంత కొన ఊపిరితో ఉండి, అంత మరణానికి సిద్ధంగా ఉండి కూడా రాముడికి ఆ విషయము చెప్పేంత వరకు కూడా జటాయువు తన ప్రాణాలు విడవలేదు. అంటే మంచి కోసం ఉండేటువంటి వారు, దైవానికి అంకితమైన వారు, కేవలము దైవనామ స్మరణే చేస్తూ దైవం దైవలీలలే వింటూ దైవ కార్యాలే చేస్తూ ఉండేటువంటి వారు చివరి క్షణములో కూడా దైవం కోసము, దైవ లీలలు జరగడం కోసము ఆ శక్తిని అన్నిటినీ కూడా ఆ పరమాత్ముడు మనకి ప్రసాదిస్తాడు అనడానికి కూడా నిదర్శనం ఇది. కాబట్టి జటాయువు రాముడికి చెప్పి మరణించడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో రాముడు అంటే మాధవుడే అయ్యుండి మానవుడిగా జన్మించాడు, ఈ పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ధరించాడు. కాబట్టి విల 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 సామాన్య మానవుడి కంట ఘోరంగా బాధపడ్డము, ఇబ్బంది పడ్డము జరుగుతుంది. ఎందుకంటే మాధవుడైన పాంచభౌతికమైనటువంటి దేహాన్ని అయితే ధరించాడు కదా, మరచిపోతాడు, మాయ కమ్ముతుంది కాబట్టి. ఈ బాధని చూసి ఎలాగైనా సరే నా సీత నాకు కావాలి అనేటువంటి ఆలోచనతోని కదంబుణ్ణి చంపి అతడికి శాప విమోచనాన్ని కల్పించాడు. ఎవరు కల్పించగలుగుతారండి శాప విమోచనాలు అన్నీ? దైవాంశ సంభూతులే కదా. అయినప్పటికీ ఆయన దైవాంశ సంభూతుడు అయినప్పటికీ కూడా రాముడు చింతాక్రాంతుడయ్యాడు సీత కోసం. అయితే అతడి ఆ యొక్క కదంబుడి సూచన మేరకు ఏంటంటే ఋష్యమూకకి వెళ్ళి సుగ్రీవుని యొక్క సహాయాన్ని తీసుకుని సుగ్రీవుణ్ణి అగ్నిసాక్షిగా స్నేహితుడిగా స్వీకరించాడు. ఈ సుగ్రీవుణ్ణి ఎప్పుడైతే స్నేహితుడిగా స్వీకరించాడో సుగ్రీవుడికి ఉండేటువంటి ఒక ఇబ్బంది ఏదైతే ఉందో, వాలి అడ్డుగా ఉన్నాడు కాబట్టి వాలిని అంతం చేసి ఆయనకి రాజ్యాన్ని అప్పచెప్పాలి అనుకున్నాడు కాబట్టి వాలితో యుద్ధం చేసి సుగ్రీవుడికి అక్కడ వాలి ఆ యొక్క రాజ్యాన్ని అప్పచెప్పాడు. ఇలాగే ఈ సుగ్రీవుడు కిష్కిందకు రాజు చేసి కిష్కిందకు రాజ్యం చేసి అక్కడే వర్షాకాలం అంతా కూడా పూర్తి అయ్యేంత వరకు, గడిచేంత వరకు కూడా ఆయన అక్కడ ఉండడం జరుగుతుంది. ఆ యొక్క పర్వత గృహ గుహల్లోనే ఈ యొక్క సుగ్రీవుడి దగ్గరే తల దాచుకుంటూ సీత కోసము బాధపడుతూ ఉన్నాడు అక్కడ. ఈ యొక్క బాధని, విరహ బాధని తట్టుకోలేక తనకంటా చిన్నవాడైనప్పటికీ, అంటే వయస్సులోనే కాదు అన్ని రకాలుగా తనకంటా చిన్నవాడు, తననే దైవంగా భావిస్తున్నటువంటి లక్ష్మణుడి దగ్గర ఈయన యొక్క బాధని పరిపరి విధాలుగా వ్యక్తం చేశాడండి. లక్ష్మణ, ఇప్పటికే ఇప్పటికైనా కైకేయి యొక్క ఆ తల్లి యొక్క వాంఛ తీరింది. నా యొక్క సీతాదేవి నాకు కనిపించకుండా పోయింది. నాకు నేను అయోధ్యకి సీత లేనిదే నేను అయోధ్యకి రాలేను. రాజ్యభ్రష్టుడినయ్యాను, రాజ్యాన్ని కోల్పోయాను.
వనవాసాలు చేశాను, కారు అడవుల్లో తిరిగాను, ఆఖరికి ధర్మపత్ని అయినటువంటి సీతని సైతం కోల్పోయాను నేను. ఈ సీత యొక్క అపహరణ కూడా జరిగింది. అయ్యో, నేను ఈ యొక్క ఎంత ఏమి అపరాధం చేశానో, ఈ యొక్క దుష్ట దైవానికి ఇంకా కూడా ఏమీ నాపై దయ రావడం లేదా, ఈ దైవానికి ఇది కనిపించడం లేదా, ఈ భవిష్యత్తుని చూస్తే భవిష్యత్తు దుర్జయం కదా, ఇంత ఘోరంగా ఉంది కదా, ప్రయోజనం లేని లేకుండా ఉంది కదా, నాకు ఈ కష్టాలను ఎలా రాసిపెట్టి ఉన్నాయో, మనం ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నామో, మనకి సూర్య వంశంలో పుట్టిన రాజపుత్రులమై ఉండి కూడా ఈ యొక్క అడవులలో తిరుగుతూ ఈ యొక్క రాజభోగాలు అనుభవించాల్సినటువంటి మనము ఈ యొక్క త బాధలు పడుతున్నాము. మన తలరాత ఇలా ఉంది కదా, ఇలా అనుభవిస్తున్నాం, అయినా ఎవరినని ఏం ప్రయోజనములే, నా తలరాత ఇలా రాసిపెట్టి ఉంది. నాయనా లక్ష్మణ, మన వంశంలోని ఇంతటి దురదృష్టవంతులు మరొకరు లేరేమో, గతంలో కానీ భవిష్యత్తులో కానీ మనకి ఇటువంటి దురదృష్టవంతులు ఉండరేమో, ఇక చేయడానికి భవిష్యత్తులో చేయడానికి దారి కూడా ఏది కనిపించట్లేదు, నేను ఏమి చెయ్యాలో అని విపరీతంగా పరిపరి విధంగా ఆయన బాధపడుతూ ఉన్నాడు. నన్ను వివాహం చేసుకుని వైదేహి ఇన్ని కష్టాల పాలయ్యింది, నా యొక్క అసమర్థత వల్లే వైదేహి ఇలా ఇబ్బందుల పాలయ్యింది, కాళ్ళు కూడా కందిపోతుందేమో అని పెరిగినటువంటి ఆ యొక్క రాజపుత్రిక వనవాసానికి రావడంతో పాటు ఈరోజు లంకేశ్వరుడి ఇంట్లో ఎంత బాధపడుతోందో కదా, అయ్యో ఎన్ని ఇబ్బందులు పడుతోందో కదా, ఆ పరమ పవిత్ర పరమ పవిత్ర పతివ్రత అయినటువంటి ఆ తల్లి సుశీల రావణుడి చెరలో ఎన్ని ఇబ్బందులు పడుతోందో కదా అని ఎన్నో రకాలుగా బాధపడుతున్నాడు. ఆయనకి కూడా తెలుసు రావణుడు సీతాదేవి దరిదాపులకి కూడా వెళ్ళలేడు, నా సీత గొప్పదైనటువంటి దైవీ దైవాంశ సంపూర్ణ అయోనిజురాలు, అందువల్ల ఆ తల్లి సీ అయోనిజురాలు కాబట్టి ఆమె ఎట్టి పరిస్థితుల్లోని రావణుడికి లొంగదు.
ఆమె దైవీ శక్తిగానే ఉండి కష్టపడుతూ ఉంటుంది కానీ ఆమె రావణుడికి లొంగదు. ఆవిడ ఒక విర సై స్వైరిణి కాదు, అంటే ఆమె ఒక వేశ్య కాదు, ఆమె పతివ్రత శిరోమణి. ఆమె ఎన్ని బాధలు పడుతోందో ఆ చెరలోని ఆయన ఆమె ఒకవేళ రావణుడికి దరికి చేరవలసి వస్తే మరణమైన మరణిస్తుంది కానీ ఎట్టి పరిస్థితుల్లోని ఆమె రావణుడికి లొంగదు. ఇందు కారణంగా ఏమి ఇబ్బందులు పడుతోందో కదా అని పరిపరి విధాలుగా ఏడుస్తూ బాధపడుతూ ఇబ్బంది పడుతూ లక్ష్మణుడికి చెప్పుకుంటున్నాడు. ఈ రకంగా చెప్పుకుంటూ రావణుడు బాధపడుతున్న సమయంలోని లక్ష్మణుడు ఓదారుస్తున్నాడు. అయ్యా త సోదరా, నీవు ఏమాత్రము చింతించకు, మనకి కూడా మంచి రోజులు అంటే తత్వ ఒక్కొక్క సమయం ఎలా వస్తుంది అంటే మహనీయుడైనప్పటికీ ఆ భగవంతుడైనప్పటికీ మాధవుడైనా కూడా మానవుడిగా జన్మించి మనకి తెలియపరచడానికి ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. రావణుడు రాముడు తలుచుకుంటే క్షణాలలో సీతని తెచ్చుకోగలుగుతాడు. కానీ ఎందుకు చెయ్యడు అంటే మానవులకి తెలియపరచడానికే, దైవీ శక్తిని తెలియపరచడానికే. ఎప్పుడైతే ఈయన ఇలా దుఃఖిస్తున్నాడో సోదరుడికి లక్ష్మణుడు చెప్తున్నాడు, సోదరా నీవు ఈ రకంగా బాధపడడం సమంజసము కాదు. నీ వంటి మహావీరులు, నీ వంటి శక్తివంతులు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని తెచ్చుకోవాలి కానీ ధైర్యాన్ని కోలుకో కోల్పోకూడదు. నీవు మాకు ధైర్యాన్ని చెప్పాల్సింది పోయి నీవు ఏ రకంగా ఇలాగా ద బాధపడుతున్నావు? రాక్షసుణ్ణి సంహరించడానికి, సంహరించి నేను తీసుకువస్తా సీతాదేవిని, నా వదినని, నా తల్లిని నేను తీసుకువస్తా, నీవు మాత్రం చింతించకు, నీవు ఏమాత్రం బాధపడకు తండ్రి అని చెప్పి రాముడికి పరి పరి విధాలుగా ఆయన నచ్చ చెప్తున్నాడు. స్వా అయ్యా రామ రామ సోదరా, సంయోగ వియోగాలు దైవాధీనాలు కదా, జరగాల్సినది జరుగుతూనే ఉంటాయి కదా, దీనికోసము దుఃఖపడి ఏం ప్రయోజనం చెప్పు. ప్రస్తుతం మనకుండేటువంటి ఈ రోజులు బాగోలేవు కాబట్టి, బాగు రోజులు బాగులేని కారణంగా మనం ఇబ్బందుల పాలు అవుతున్నాము. మనకి కూడా మంచి రోజులు వస్తాయి. సుఖము తర్వాత దుఃఖం ఎలాగైతే వస్తుందో దుఃఖము తర్వాత సుఖము కూడా అదే రీతిని వస్తుంది. అప్పుడు మనము కూడా సుఖపడతాము. ఇప్పుడు ఎలాగైతే మనము ఈ యొక్క రాజ్యహానిని, అలాగే వనవాసాన్ని, సీతాపహరణాలు వంటి కష్టాల పాలయ్యామో, కష్టాలని అనుభూతి చెందుతున్నామో, అలాగే మంచిని కూడా మనము అనుభూతి చెందాలి, మంచిని కూడా మనము పొందుతాము. మనము మనం అప్పటి వరకు కూడా అనుకూలమైన సమయం వచ్చేంత వరకు కూడా ఎదురు చూద్దాము. కష్టయోగంలోని ఎలా తప్పించుకో కష్టాలని ఎలా తప్పించుకోవాలో, ఎలా బయటపడాలో అనేటువంటిది మనము ప్రయత్నం చేద్దాము. అలాగే సు కష్టయోగము ఎలాగైతే మనము అనుభవిస్తూ ఉన్నామో సుఖయోగము కూడా అలాగే మనం స్వీకరించి ఆనందించాలి. అందువల్ల మనము ఆ సమయము వచ్చేంత వరకు మనము ఎదురు చూడాలి, దేన్ని తప్పించుకోలేము. దైవాధీనాలు, సుఖ దుఃఖాలు అనేటువంటివి అన్నీ కూడా దైవాధీనాలు, కొంచెం ఓ కొంచెం ఓపిక పట్టు అని చెప్పి పరిపరి విధాలుగా ఆ దైవానికే, దైవాంశ సంభూత, దైవాంశ సృష్టి స్థితి, సృష్టికే మూలము ఆది మూలమైనటువంటి విష్ణావతారమైనటువంటి రాముడికి లక్ష్మణుడు ఉపదేశిస్తున్నాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సమయము, దుఃఖ సమయం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు తనని తాను మరచిపోయి తనని తాను ఇబ్బంది పడుతూ ఎన్నెన్నో బాధలు పడుతూ ఉంటారు. ఆ కారణంగానే ఆ సమయంలోని చిన్నవాళ్ళు సైతం, అక్కడ వయస్సు కాదు, జ్ఞానంతో సమానం, జ్ఞానం ముఖ్యము. అక్కడ చిన్నవాడైనప్పటికీ కూడా వారికి హితోపదేశం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు గురువుతో దైవంతో సమానం. ఇక్కడ తన సోదరుడైనటువంటి లక్ష్మణుడు ఆయనని ఓదారుస్తూ ఆయనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక తర్వాత ఏ రకంగా దైవాన్ని పూజించి రాముడు లక్ష్మ రాముడు ఆ యొక్క రావణుడిని సంహరించాడు అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.